నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం మట్టిని రెడీ చేస్తున్నాం కదండి. వేసవి కాలంలో చేసే పనులు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఉన్నాం. అలానే చాలామంది నర్సరీ నుంచి మొక్కలు కొనుక్కు తెచ్చుకుంటాం. వాటి నుంచి వచ్చిన మట్టిని బయట పారేస్తూ ఉన్నారు. అలా పారేయకండి. మన ఇసుక రేణువును కూడా బయట పారేసే పని లేదు. మనం వాటిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. నిన్న వీడియోలో మడిలో మట్టిని తీసి మనం కొన్ని జీవన ఎరువులు కలిపి మనం మట్టి కుండీని నింపడం జరిగింది కదండి. దాంట్లోంచి వచ్చిన మట్టిని ఏం చేశాను అన్నదే మీకు ఒక ప్రశ్నగా ఉండిపోవచ్చు కదా. దాన్నే ఎలా నేను నర్సరీని తెచ్చిన మట్టిని ఎలా మన మట్టిలా ఎలా తయారు చేశాను, ఏమేం కలిపానో ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలానే మట్టి అన్నదే మనం కలిపే విధానంలోనే అవి జీవం వస్తుంది. అంతేకాని ఇది బాగాలేదు అది బాగాలేదు అనుకోకండి. ఏ మట్టి అయినా సరే మట్టి అని ఉంటే చాలు, మనం దాన్ని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు అన్నదే నేను చాలాసార్లు చెప్పాను. ఇదేం ఫస్ట్ టైం కాదండి. ఇది జిగట మట్టి. మనం యాపిల్ మొక్క, లక్ష్మణ ఫలం, పనస మొక్క తెచ్చాం కదండి. ఆ మట్టి సగం సగం తీసాం కదండి. ఎంత జిగుటుగా ఉందో చూడండి. దీనికి మనం వాడేసిన మట్టి ఉంది కదండి, ఇసుకలా అయిపోయింది. 4 గిన్నెలు వచ్చాయండి. ఈ 4 గిన్నెల్ని మాత్రం దీంట్లో అయితే వేసేస్తున్నాను. ఇక్కడ మనకి ఒక గిన్నె మట్టి ఉందండి. దాంట్లో మనం ఇక్కడ 3 గిన్నెల మట్టి అయితే కలుపుకుంటున్నాం. ఇప్పుడు మనకి జిగురు ఎక్కడ ఉంటుందండి? ఈ మట్టి అంతా కూడా మన ఎండుటాకులతో చేసిన కంపోస్టేనండి. ఎండుటాకులు, కర్రలు అవన్నీ వేసి చేసిన మట్టి. ఇప్పుడు మనం దీన్ని వారి తీసేసాం కాబట్టి ఈ మట్టిని ఇందులో వేసి దీంట్లోకి మన కిచెన్ కంపోస్ట్తో తయారు చేసిన ఎరువుని అది కూడా వేసి మనం కలిపి పక్కన పెట్టామనుకోండి, అప్పుడు మనం వర్షాకాలంలో ఏ మొక్క వేసుకున్నా ఈ మట్టిని ఉపయోగించుకోవచ్చు. ఇందులో నేను 1 కేజీ వేపపిండి మాత్రమే వేశానండి. తర్వాత మన కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ కూడా వేశాను. ముందుగా దీన్ని తిరగేద్దామండి. తిరగేసి ఈ బెడ్లట్టి ఉంటాయి కదా, వీటిని అన్నిటిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి వర్షాకాలంలో ఏ మొక్క నాటుకుందామన్నా వేసేసుకోవచ్చండి. ఇందులో నేను ఇంకా పెద్దగా ఏమీ వేయట్లేదు. ఆ తీసేసిన మట్టి మనం 3 గిన్నెలు వేసామండి. ఒక అరబస్తా ఉంటుందండి. దగ్గర దగ్గర ఈ మట్టి అంతా ఒక 2 గిన్నెలు ఉండొచ్చు. దీనికి 3 గిన్నెలు వేసాను అనుకోండి, 5 కొంత అటు ఇటు అయినా ఏం పర్వాలేదండి. కొలతలు కరెక్ట్గా ఉండాలని అనుకోవద్దు, అవకాశాన్ని బట్టి మనం మట్టిని కలుపుకుందాం కదా. ఇలా మనం సరిచేసాం కదండి. ఇప్పుడు ఒక గిన్నె వేసాను కదండి. ఇప్పుడు మని ఆ పైన ఇంకొక 2 గిన్నెలు అయితే వేద్దాం. ఇలా వేసుకుని మరొకసారి మట్టిని అయితే తిరిగేసుకుందాం.
ఇలా చేసుకోవటం వలనండి ప్రతి మట్టి రేణువు కూడా ప్రతిదీ కొనాలి అంటే మాత్రం రూపాయి వస్తువుకి 10 రూపాయలు ఎట్టి కొనవలసిన పని వస్తుంది కదా. ఒక వంకాయి ఒక 10 రూపాయలు అనుకుందామండి. మనం అన్నీ కొన్నామనుకోండి అది 100 రూపాయలు అవుతుంది. అవసరం అంటారా? అలా కాకుండా ఇలా మనం చేయటం వలన కొంచెం ఆదాయం అయితే అవుతుంది. చూసారా ఈ మట్టి ఇప్పుడు నేను ఇక్కడ 2 గిన్నెలు కలిపాను కదండి. అలానే మనం ఈ జిగట మట్టి ఎంత ఉందో అంత నేను కంపోస్ట్ అయితే వేస్తున్నానండి. అంటే మనం తయారు చేసాం కదండి, మన ఉల్లిపాయలు, తర్వాత క్యాబేజీ, తర్వాత బంతి పువ్వులు, టమాటాలు ఇవన్నీ వేసి కంపోస్ట్ చేశాను కదండి. దాన్ని ఒక అరమూట అయితే వేద్దామండి. ఇప్పుడు వేసి దీన్ని దాన్ని కలిపి తిరిగేద్దాం. అలానే చాలామంది ఏమంటున్నారంటే మన స్టోర్లో ఎరువులు కొన్న ప్రతి ఒక్కరూ అన్నీ కలిపేసి వేసేయమంటారా అమ్మా అంటున్నారండి. మీరు ఏది కంగారు పడొద్దు, ప్రతి వస్తువుని ఎలా వాడాలన్నదే నేను మన ఛానల్లో వీడియోలు పెడుతూ ఉంటానండి. ఇక చల్లబడలేదని ఆలోచిస్తూ ఉన్నాను. చాలామంది మన ఎరువులు కొనుక్కుంటున్నారు, చాలా సంతోషంగా ఉంది. వర్మీ కంపోస్ట్ కూడా చాలా బాగుందని చెప్పారండి. అలానే మనం ఈ మట్టిని రెడీ చేసి ఉంచామనుకోండి, మనం మొక్క వేసినప్పుడు నేరుగా వర్మీ కంపోస్ట్ అయితే వేద్దాం. చూసారా, ఇదిగోనండి ఇక్కడ నేను ఒక అరమూట అయితే వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఇందులో కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా కలుపుదామండి. అలానే ఇది సగం వరకు కుండీకి ఎత్తుకుని మనీ మనం మొక్కలు వేసేటప్పుడు అన్నీ కలిపిన మట్టిని సగం నుంచి నింపుదామండి. ఏ మొక్క అన్నా నాటుకున్నప్పుడు వేరే ఎలాగ కలుపుకోవాలి కదండి. ఇప్పుడు మనం ఇలా కలిపి సంచులకి ఎత్తి పక్కనైతే పెడతానండి. అన్నీ ఇప్పుడే కలిపేసామనుకోండి, ఇవి ఎక్కడో వర్షం వచ్చిందనుకోండి ఈ నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకే మన స్టోర్లో ఉన్న ఎరువులు ఏవి కూడా ఇందులో కలపట్లేదండి. కొంచెం వేప పిండి మాత్రం వేద్దాం. చూసారా ఎంత చక్కగా అయ్యిందో కంపోస్టు. చాలామంది అక్క చెల్లెళ్ళు పురుగులు వస్తున్నాయి, వాసన వస్తుంది అంటున్నారండి. మీరు ఎప్పుడైనా సరే కిచెన్ వేస్ట్ సగం మనం మట్టి సగం కలుపుకుంటే వాసన కానీ పురుగులు కానీ రావండి. అలానే పురుగులు వస్తున్నాయి అనుకున్నవారు కొంచెం వాటర్ తగ్గించండి. వాటర్ ఎక్కువైతే పురుగులు అయితే వస్తాయి. చూశారు కదా, నేను ఇలా ఒక్కొక్క లేరు లేరుగా మట్టి కలపటం వలన ఈ జిగట మట్టి అంతా కూడా మనకి ఇసుకలా అయిపోయింది కదా. ఇక్కడ నేను ఇసుక వేయకపోవటానికి కారణం ఏంటంటే ఆల్రెడీ మన మట్టి అంతా ఇసుకలాగే ఉంది కదండి. అంటే మన మట్టిలో ఇసుక ఉంది, మనం పాత మట్టి వాడేసిన మట్టి కదండి. ఇసుక మట్టిలో కలవదండి, అది అలానే ఉంటుంది. అందుకే ఇసుక వాడవలసిన పని లేదు పాత మట్టి వాడుకున్నవారు. లేదు మేము కొత్తగా ఈ మట్టిని కలుపుతున్నాం అనుకున్నవారు ఒక వంతు ఇసుక వేసుకోండి, 10 వంతులు మట్టి ఉంటే ఒక వంతు ఇసుక వేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనం కాస్తంత వేపపిండి అయితే వేద్దామండి. వేపపిండి వేసి చక్కగా కలిపేద్దాము. ఇదంతా కోకోబీట్ అండి. ఇప్పుడే కోకోబీట్ కూడా నేను కాస్తంత అయితే వేస్తున్నాను. ఇది ఒక 2 కేజీలు ఉంటుంది.
ఒక వేపపిండి మాత్రం 1 కేజీ మాత్రమే కలుపుతున్నానండి. మనం మొక్క వేసుకున్నప్పుడు మనీ కలుపుకోవచ్చు. ఇలా ఇవన్నీ కలిపి నేను ఒక 2 సంచులకైతే ఎత్తేస్తున్నానండి. ఎప్పుడు మొక్కలు వస్తే అప్పుడు టక్కని ఈ మట్టిని వాడుకోవచ్చు. అలానే ఇందులో ఆవు ఎరువు అలాంటిది ఉంటే కూడా వాడుకోవచ్చండి. ఇదిగోనండి 1 కేజీ వేపపిండి అయితే వేశాను. ఆవు ఎరువును కూడా కలిపి పక్కనైతే పెట్టొచ్చండి. ఒకేసారి మనం కలపకుండా అప్పటికప్పుడు ఆవు ఎరువు వేస్తే మొక్కలు ఇబ్బంది పడుతున్నాయండి. అలానే కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా వేస్తున్నానండి. ఇలా అన్నీ వేసి పక్కన పెట్టామనుకోండి, ఇది బాగా మాగి మనకి మొక్కలకి మంచి అనుకూలంగా కూడా ఉంటుంది. అప్పుడప్పుడు కొన్ని కొన్ని వాటర్ అయితే జిమ్ముదామండి. ఈ నర్సరీ నేను తెచ్చిన మట్టిని నేను ఎంత చక్కగా ఎంత మరి జిగురు లేకుండా చూసారా ఎంత ఎంత బాగా తయారైపోయిందో. ఇలా ఆ మట్టిని ఎప్పుడూ కూడానండి ఇలానే కాదండి, మనం కంపోస్టులు చేస్తున్నాం కదండి, వాటిల్లో కూడా ఈ నర్సరీని తెచ్చిన మట్టినే వాడుకోండి. ఇలా నేను ఒక 2 సంచులు అయితే అయినాయండి, మూటలు అయితే ఎత్తేసాను. కానీ చీకటి పడిపోయింది, మరి మరి ఇంకా వీడియో రాలేదండి. అలానే మన తోటలో వంకాయలు ఉన్నాయి కదా, విత్తనాలు ఎలా చెయ్యాలి, ఎలా భద్రపరచాలని అడిగారండి. ఇదిగోనండి మనమైతే ఈ వంకాయల్ని 4 ముక్కల కింద కోసుకునండి, ఆ గింజలన్నీ తీసేసి మనం నీటిలో వేసుకొని ఆ నీళ్ళని మనం శుభ్రం కడిగేసుకుంటే అండి విత్తనాలు అయితే రెడీ అయిపోతాయండి. వీటిని ఎండలో పెట్టుకుని చక్కగా మనం భద్రపరచుకోవటమే. ఇవి మన తోటలో పండిన కోడిగుడ్డు విత్తనాలండి, తెల్లగా ఉంటాయి. అసలు వాటర్ కూడా వేయవలసిన పని లేదు, చాలా బాగా ఉడికిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కానీ వాటర్ వేయకండి, వాటర్ వేయకుండానే వండాలి. మీ అందరికీ కూడా ఇవి పంపించడానికే నేను ఏర్పాట్లు అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మన ఎరువులు స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునేవారు ఒక్క మాట నాకు ముందుగా గుర్తు చెయ్యండి, లేదంటే మర్చిపోతాను. ఎవరికి కావాలన్నా అవి మన దగ్గర ఇవినండి గుమ్మడి గింజలు, తర్వాత ఇంకొన్ని ఆకుకూరలు కూడా విత్తనాలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ పంపిస్తాను మీ అందరికీ. ఊరికనే నాకు మన తోటలో పండిన మట్టికి మీ అందరికీ పంచుతాను. అలానే మన స్టోర్లోకి కొత్తగా యాడ్ అయింది బ్లాక్ కవర్లు అండి. మనకు చాలామంది బ్లాక్ కవర్లు అయితే అడుగుతున్నారు. అవి మనం ఇప్పుడు తేవటం జరిగింది. మీకు ఎవరికి కావాలన్నా నాకు తెలియజేయండి, నేను రేపటి వీడియోలో చెప్తానండి. ఇవి ఇలా కడిగేసుకునండి, మనం ఒక క్లాత్ మీద 2 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి మనం చక్కగా భద్రపరచుకోవచ్చు. మనకి పొయ్యి బూడిద ఉంటుంది కదండి, ఆ బూడిద కలుపుకుని పక్కన పెట్టిన చాలా రోజులు నిలవైతే ఉంటాయి.
ఇవి మన స్టోర్లోకి వచ్చేసాయి అన్నమాట. అలానే ఇది చూశారు కదా, ఈ రకం గుమ్మడికాయ కూడా చాలా బాగుందండి. ఇవి కూడా మీకోసమే ఎదురు చూస్తున్నాయి. అలానే బ్లాక్ కవర్లు అన్నాను కదండి, ఇదిగోనండి మనకే కేజీ కేజీ లెక్కనే వెళ్తున్నాయండి. మన తోటలో చాలాసార్లు నేను ఇవి చూపించే ఉన్నాను. వంగ బెండ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. మనకి 5 సంవత్సరాల నుంచి నేను వాడుతున్నానండి, ఎక్కడ చిక్కు చెదరలేదు. ఒక వీడియో అయితే చేస్తాను, ఆ కవర్లని చూపిస్తాను. ఇవి కూడా మీకు ఎన్ని కావాలంటే అన్నీ పంపిస్తానండి. చూశారు కదండి, నర్సరీ నుంచి వచ్చిన మట్టి కూడా మనం ఇసుకలా రెడీ చేయొచ్చు. మన చేతుల్లో పడ్డాక ఇంకా తిరిగి ఉండదండి. చూశారు కదా, అందమైన మట్టిగా మనం రెడీ చేయొచ్చు. అలానే వేసవి కాలంలో మనం తోట పని చేసేటప్పుడు కూడా ఒక మంచినీళ్ళ బాటిల్ని అయితే కూడా పట్టుకోండి. లేదంటే కిందకి రావాలి తాగాలి అని అంటే మనం వాయిదా అయితే వేస్తూ ఉంటాము. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ తల్లులు.